ఆ ఆనందం వెల్లివిరిసిన రోజునే దీపావళి పర్వదినంగా లక్ష్మీదేవిని పూజించటం ఓ ఆచారంగా సాగుతోంది.
Sri Mahalakshmi దేవికి ప్రత్యేక పూజలు సంవత్సరంలో 2 పర్యాయాలు జరుగుతాయి. శ్రావణమాసంలో వచ్చే వరలక్ష్మీ వ్రతం రోజునే కాక ఆశ్వీజ మాసాంతంలో వచ్చే అమావాస్య నాడు, అంటే నేడు దీపావళి రోజున అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ దేవిని శ్రీగా ఋగ్వేదం వర్ణించింది. ఈ లక్ష్మిని మనవాళ్లు అనేక రూపాలలో దర్శిస్తారు.
तस्यै नमः।
దీపావళి పర్వదినాన సంధ్యా సమయంలో Sri Mahalakshmi దేవిని పూజిస్తారు. ప్రత్యేక పూజలతో ఆలయాలలో అమ్మవారి వైభవం వర్ణించతరం కాదు. అభిషేకాది అర్చనలతో లక్ష్మీదేవి కళకళలాడుతుంది. ఏ క్షేత్రంలో కొలువైనా, ఏ పేరుతో విరాజిల్లుతున్నా ఆ జగన్మాత దీపావళి రోజున Mahalakshmi అలంకారంతో శోభిల్లుతుంది. ధన, కనక, వస్తు, వాహన, పుత్ర పౌత్రాది సంపదలను వరప్రసాదంగా ఒసగే చల్లని తల్లి Mahalakshmi అని భావిస్తారు. ఈ మహాదేవి సముద్రమథన సందర్భంలో పుట్టిందని పురాణాలు చెబుతున్నాయి.
या देवी
సాగర మథనంలో అమృత భాండంతో ధన్వంతరి ఉద్భవించినట్లే Sri Mahalakshmi ఆవిర్భవించిందని, అందుకే ఆ రోజున దీపావళి పండుగగా భావిస్తారు. Sri లక్ష్మీ పూజ చేస్తారు. సాగర మథన సమయంలో ఇంద్రుడు లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించాడట.
या देवी सर्वभूतेषु निद्रारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।
దీపావళి రోజున మంగళ స్నానమాచరించి లక్ష్మీదేవికి ఇష్టమైన తెల్లని వస్త్రాలు ధరించి అష్టోత్తరంతో సహస్రనామావళితో అమ్మవారికి పుష్పార్చన చేస్తారు. ఈ రోజున అమ్మవారి పూజా మంటపం వద్ద బంగారం, వెండి, నాణేలు, నోట్లు పూజ వద్ద ఉంచుతారు.
नमस्तस्यै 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 नमो नमः।
స్త్రీని, స్త్రీ రూపాన్ని అమ్మవారుగా, శక్తి స్వరూపిణిగా, జగన్మాతగా కొలిచే కర్మభూమి మనది.
స్త్రీలను గౌరవించి పూజించకపోతే ఆమె ప్రళయ రూపిణిగా నరక సదృశలను చేసి సంహరిస్తుందని దీపావళి గాథ నిరూపిస్తోంది. ఈ పండుగ నాడు అమ్మవారు ఏ క్షేత్రంలో కొలువైనా భక్తులను బ్రోచేందుకు Mahalakshmi కళతో అమ్మవారు కళకళ్లాడుతూ దర్శనమిస్తుంది. ఆ మాత వివిధ రూపాల దర్శన భాగ్యాన్ని మనము పొందుదాం.
మూడు లోకములకు పెద్ద దిక్కైన విష్ణువునకు భార్య అయిన లక్ష్మియే వాగ్దేవతగా, లక్ష్మిగా, పార్వతిగా సృష్టిస్థితి ప్రళయములను సాగించుచుండును. అటువంటి లక్ష్మికి నమస్కారములు అంటూ అందరూ ఆ తల్లికి ప్రణమిల్లుతారు. లోకపావని అయిన లక్ష్మీదేవిగా, మంగళమాయిగా, సకల శుభంకరిగా, పాపులను వధించే మహిషాసుర మర్ధనిగా, పావనులను కాచే వరదాయినిగా ఆ మాత కొలువులందుకుంటోంది. ఆమె అనేక క్షేత్రాలలో అనేకానేక అవతారాలలో పూజలందుకుంటోంది. నరక చతుర్దశిని దాటి దివ్యల పండుగ దీపావళి శుభదినాన ఆ మాత ఆలయాల దర్శనం ఎంతో పుణ్యదాయకం. ఆమెకు నానావిధ పూజార్చనలు చేసి నేటి పర్వదినాన ఆశీర్వచనం పొందటం సకల శుభకరం.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే Mahalakshmi నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి Mahalakshmi నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి Mahalakshmi నమోస్తుతే.